ప్రభునందు ప్రియులారా, మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు ప్రభు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనం ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయములో దేవుని వాక్యం వినుటకు దేవుని పాదముల చెంత కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయుచున్నాను. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యమును ప్రేమిస్తూ క్రమమైన విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి ప్రతి బిడ్డను వారి కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ఈరోజు మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఇది వరకు విన్నట్లుగానే ఉండొచ్చు, కానీ మరొక క్రొత్త కోణములో ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని నమ్మిన వారు దేనిలో ఆసక్తి ఉండాలి? దేవుని నమ్మిన వారు దేనిలో ఆసక్తి? ఆసక్తి అంటే ఎవరైనా చెప్తారా? ఏందో అంతా విలేకరులే రాస్తున్నారు మొత్తం. ఒకసారి తల పైకెత్తి చెప్పండి. ఆసక్తి అంటే శ్రద్ధ, ఇష్టం. పర్యాయ పదాలు చాలా ఉన్నాయి. ఇష్టం, వైరాగ్యం, ఇంకా ఇంగ్లీష్లో అయితే ఇంట్రెస్ట్, వడ్డీ ఇంట్రెస్ట్ కాదు, ఆసక్తి. వెళ్దాం వాక్య భాగంలోనికి వెళ్దాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 11వ వచనాన్ని,
ఆసక్తి విషయములో మాంద్యులు కాక
ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై, చాలు ప్రియులారా, ప్రభువును సేవించుడి.
ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి.
మందమతి అంటారు. నీకు ఒళ్ళు మందం అనుకున్నారా, బుద్ధి కూడా మందం అంటారు. దాని పర్యాయపదం ఏమనొచ్చు? సోమరితనం. ఇక్కడ అన్నాడు ఆసక్తి విషయములో మాంద్యులు కాక, మందులు కాక కాదు, ఇంగ్లీష్ మందులు, హోమియోపతి మందులు, ఆయుర్వేద మందులు అనుకున్నా ఆ మందులు కాదు ఇవి. మాంద్యులు కాక. అప్పుడప్పుడు ఈ లోకంలో కొంతమంది పిల్లలు మనం చూస్తాం, వారు పుట్టినప్పుడు బుద్ధి మాంద్యము కలిగిన పిల్లలు అని మనకు తెలియదు. వయస్సు పెరుగుతూ ఉన్నప్పుడు ఆ బిడ్డలు ఇలాగా ఎంగిలి కార్చేసుకుంటూ వయస్సుకు తగినటువంటి జ్ఞానం లేనప్పుడు, బాగా వినండి మాట, 18-19 సంవత్సరాలు ఉంటాయి, కానీ ఆ బిడ్డలకు ఆ వయస్సుకు తగిన జ్ఞానం ఉండదు. బట్టలు వేసుకోవడం తెలీదు, చక్కగా శుభ్రంగా ఉండడం తెలీదు. వారిని మనము బుద్ధిమాంద్యపు పిల్లలు అంటాం. ఒక ఎంగిలి కార్చుకోవడం మాత్రమే కాదు, వారి వస్త్రధారణ విషయంలో 19 సంవత్సరాలైనా, నేను ఒకరోజు ఒక ఇంటికి వెళ్ళాను, 19 సంవత్సరాలు కాదు, దగ్గర దగ్గర 26 సంవత్సరాల వయస్సు. ఆ తల్లి ఆ బిడ్డకు, అంటే ఆ కూతురుకు తల దూగుతూ ఉంది. ఏంటమ్మా 26 సంవత్సరాలు అమ్మాయికి మైండ్ మెచ్యూరిటీ అవ్వలేదు బాబు. ఇంకొకటి ఇక్కడ యాడికి అనే ఒక ఊరుంది, అక్కడ నాకు తెలిసిన ఒక సేవకుడు ఉన్నాడు, పాస్టర్ గారు. ఆయనకి ఇద్దరు కొడుకులు. ఒక కొడుకు బుద్ధి మాంద్యపు కలిగిన పిల్లవాడు. దాదాపు అతనే కనుక ఒకవేళ మంచి ఆరోగ్యంగా ఉన్నట్లయితే ఈ పాటికి అతనికి పెళ్ళయ్యేది. కానీ ఆ పిల్లవాడికి ఆ వయసు అంటే అంత 24-25 సంవత్సరాలున్న ఆ వ్యక్తికి ఈ రోజుకు తండ్రి తల్లి స్నానం చేయించాలి, బట్టలు తొడగాలి. వీరికి బుద్ధి ఉండాల్సినంత లేకపోవడం బుద్ధి మాంద్యము అని అన్నాం మనం. ఆ తల్లిదండ్రులు ఎంతో కృంగిపోతూ ఉంటారు. ఇప్పుడు దేవుని నమ్మిన వారు ఆసక్తి విషయంలో మాంద్యులు కాక అన్నాడు అనంటే, ఆసక్తి ఉండాల్సినంత ఉండకపోతే మీరు ప్రార్థనకు వస్తున్నారు, వెళ్తున్నారు, కానీ మీరు బుద్ధి మాంద్యులు అని అర్థం. అంటే మీకు ఎంత చెబుతున్నా, ఇప్పుడు ఆ పిల్లలు ఉన్నారనుకోండి, మీరు ఎన్నన్నా చెప్పండి. ఒకరోజు ఒక బిడ్డ, యవ్వన బిడ్డ అండి, వస్త్రం జారిపోతుంది, యవనస్తుడు, అతనికి ప్యాంట్ వేసి పంపించారు, జారిపోతుంది అని కట్టుకునే తెలియలే, అట్లే నడుస్తున్నాడు, పడిపోతున్నాడు. బుద్ధి మాంద్యం. ఇప్పుడు ఈ తల్లి తండ్రి ఏం చేస్తారంటే వాళ్ళు వెళ్ళి శ్రద్ధ తీసుకుని అతని మానాన్ని, ఆమె మానాన్ని కాపాడుతారు. అలాగా మనము దేవుని ప్రియబిడ్డలమై ఉండి ఆసక్తి విషయంలో మాంద్యులు కాక, అంటే మందమతితో సోకి సోమరితనంతో ఇలాగ ఉండాలని లేఖనము చెబుతున్నా అలాగ ఉండకపోతే వారిని ఏమంటారు ఇంకా అర్థం కావడంలా. అవి ఏమేమి చేయాలో చూసి దినాలు గడిచిపోతున్నాయి, వయస్సు పెరిగిపోతుంది, చావు దగ్గరికి వచ్చే రోజులు వచ్చేసాయి. మార్పు చెందాలన్నదే ప్రభు యొక్క ఆలోచన. ఈ ఆసక్తి ఎప్పుడెప్పుడు కలిగి ఉండాలి? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం ప్రియులరా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 58వ వచనాన్ని మనం చూద్దాం. 58వ వచనాన్ని చూద్దాం.
కాగా నా ప్రియ సహోదరులారా,
కాగా నా ప్రియ సహోదరులారా,
మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని
మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి, స్థిరులును కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు
స్థిరులును కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునై ఉండుడి.
ఎప్పటికీ ఆసక్తులునై ఉండుడి. ఎప్పుడెప్పుడు ఉండాలంటే ఆసక్తి? ఎల్లప్పుడూ. మీరు దేవుని పేరట ఏమి చేసినా అది వ్యర్థము కాదని మీరు తెలుసుకొని స్థిరులను కదలని వారును ప్రభువు పనులలో ఎప్పుడు ఆసక్తి ఉండండి అని అన్నాడు. అందుకే నేను గడిచిన దినాల్లో ఒక మాట చెప్పాను కదండి, ఆసక్తి ఎప్పటికీ ఉండాలనే దాని గురించి. కొంతమంది పెళ్లి కాకముందు దొబ్బినా సరే మందిరం పట్టుకొని ఉండేవాళ్ళు. ప్రార్థన ఎక్కడికి వెళ్దామన్నా ప్రార్థనకు, ఇప్పుడు ఎక్కడికి పోతున్నారు కూడా, ఎట్లా పోతున్నారు కూడా అడిగే తీరిక లేదు. చాలా బిజీ షెడ్యూల్ అయిపోయారు. సర్లేండి, మీరు అడగకపోయిన తర్వాత నష్టం అయితే ఏం కలగదు. పెళ్లి కానంత వరకు ఒకలాగా భక్తి, ఉద్యోగం రానంత వరకు ఒకలాగా భక్తి, 10 రూపాయలు సమకూడనంత వరకు ఒకలాగా భక్తి, 10 రూపాయలు సమకూడిన తర్వాత మన అవసరతలు తీర్చబడిన తర్వాత ఒకలాంటి భక్తి కదండి. పాస్ కాకముందు ఒకలాగా భక్తి, పాస్ అయిన తర్వాత ఒకలాగా భక్తి. కానీ దేవుడు అలాగనట్ల. ఆసక్తి అనేది ఎప్పటికీ ప్రారంభించినప్పటి నుంచి మట్టిలో కలిసిపోయే అంత వరకు ప్రియులారా. అందుకే ఆసక్తి విషయంలో సోమరులు కాకండి అని, మందులు కాకండి అని అన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11, 12 వచనాలు కలిసి ఉన్నాయి. 12వ వచనం చివరి లైన్లో ఆ మాట ఉంది, మీకు చదివి వినిపిస్తాం. 11 నుంచి.
మీరు మందులు కాక
మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకొనున్నట్లు మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇది వరకు కనపరిచిన ఆసక్తిని ఎంత మటుకు చివరి వరకు అని అర్థం.
విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొని వారిని పోలి నడుచుకున్నట్లు మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిది వరకు కనపరిచిన ఆసక్తిని తుదమటుకు కనపరచవలెనని తుదమటుకు.
మీరు కనపరచండి తుద మట్టుకు.
నేనే మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తాను, నేను తప్పేం లేదు. 2025 సంవత్సరానికి నేను పరిపూర్ణంగా సేవలోనికి వచ్చి దగ్గర దగ్గర 25 సంవత్సరాలు అవుతుంది. కొంతమంది ఈ మధ్యకాలం నాతో అప్పుడప్పుడు మాట్లాడుతూ, మొన్నటి దినాన నేను విదేశానికి వెళ్ళి వచ్చిన తర్వాత ప్రొద్దుటూరులో ఉన్నటువంటి సాయంకాలపు సువార్త కూడికలో ఉన్న ఆత్మీయులు సన్మానిస్తున్నప్పుడు తమ్ముడు కిరణ్ అక్కడ నిలబడి, నేను 2007 నుంచి అన్నతో కొనసాగుతున్నాను అని చెప్పాడు. 2000 సంవత్సరంలో నేను ప్రారంభించినప్పుడు నా వయసు ఒకటైతే, ఈ రోజుకు ఒక 24 సంవత్సరాల వయసు ముందుకు వచ్చింది. వయసు పైబడుతూ ఉన్నప్పుడు ప్రియులారా, ఇంకా చాలబ్బా చేయాల్సిన పరిచర్యలు చేసాం, ఒక 10 రూపాయలు ఉంటే ఏ సమయం ఎట్లొస్తుందో అని ఇంకా రెస్ట్ తీసుకుందాం అనుకోలే ప్రియులారా. నా ప్రార్థనలో దేవుణ్ణి రెండే అడుగుతాను నేను ఎప్పుడు కూడా. నా ప్రార్థనలో ఎప్పుడు కూడా రెండే అడుగుతాను, ప్రభువా నీ సువార్త చేస్తూ చేస్తూ నేను చచ్చిపోవాలి, నీ మాటలు ప్రకటిస్తూ ప్రకటిస్తూ చచ్చిపోవాలి, నా కోరిక తీర్చు ఒకటి. రెండవది, నా విశ్వాస జీవితం సేవా జీవితమును బట్టి ఎవరితో రాజీ పడకూడదు. 100 రూపాయలు కానుక ఇచ్చారులే అని చెప్పేసి వాళ్ళను మెచ్చుకుంటూ నీ వాక్యాన్ని పక్కన పెట్టకూడదు. ఆ 100 ఇస్తే తీసుకొని సేవ చేసి వాక్య విషయంలో మాత్రం టెంపర్ అంటారు చూడండి, అది తగ్గకూడదు ప్రభువా. అవును, జీవితం అనేది చిన్నదో పెద్దదో అలాగ ప్రక్కన పెడితే ఇలాంటి కోరికతో ఎప్పటికప్పుడు ప్రభునందు ప్రియులారా దేవుని సన్నిధానంలో పరిచర్య ఎడల భారం బాధ్యత కలిగి అక్కడ అన్నాడు చూడండి, ఆసక్తిని ఎంతవరకు? తుదమట్టుకు, చచ్చిపోయేంత వరకు. నా కోరిక అది, సేవకునిగా నా కోరిక మాత్రమే. చావు అంటారంటే అమ్మా ఎందుకు ఉన్నట్టుండి అప్పుడే చస్తా అంటారు. ఈ చెప్పినా చెప్పకపోయినా పోయే కాలం వచ్చినప్పుడు ఎట్లా పోవాల్సిందే. దానికేం ఎవరు అతిథులు కారు, ఎవరు వచ్చి అడ్డుపడరు, ఎవరు వచ్చి తప్పించలేరు. దేవా, నీ మాటలు ప్రకటిస్తూ నీ నామాన్ని ఘనపరుస్తూ అలాగ నీ పిలుపు అందుకుంటే అంతకన్నా భాగ్యం. అమ్మా కుటుంబం ఉందే, నేదర పిల్లల్లే, పెళ్లి చేయలే, అవన్నీ ఆయన చూసుకుంటాడు అంతే. మూతి పెట్టినవాడు మేతనివ్వక, కుటుంబాన్ని ఇచ్చిన వాడు విడిచిపెట్టగా ఉండడు. నా ఆశలవి తుదమట్టుకు ప్రియులారా. అవకాశవాదం ఉండకూడదు భక్తిలో, అవసరం కోసం చేయకూడదు భక్తి. ఆయన్ను చేస్తే, ఆరాధన చేస్తే ఇది వస్తాదని చేయకూడదు. ఇది నా ధర్మం ప్రభువా, నన్ను నువ్వు రక్షించావు చీకట్లో నుంచి ఆశ్చర్యకరమైన మీ వెలుగులోనికి, నేను నీకు సాక్షిగా ఉంటానంతే.
ఏ ఏ విషయాల్లో ఆసక్తి కలిగి ఉండాలో 4 విషయాలు చెప్తాను. మొదటి విషయానికి వద్దాం. కొత్త కోణం అన్నాను కదండి. సంఖ్యాకాండము 25వ అధ్యాయము 13వ వచనము. 13వ వచనాన్ని మనం చూద్దాం.
అది నిత్యమైన యాజక నిబంధనగా
అది నిత్యమైన యాజక నిబంధనగా అతనికిని అతని సంతానమునకును కలిగి ఉండును.
అతనికి అతని సంతానమునకును కలిగి ఉండును. ఏలయనగా
ఏలయనగా అతడు తన దేవుని విషయమందు ఆసక్తి గలవాడై ఇశ్రాయేలుల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసెను.
అతడు తన దేవుని విషయమందు ఆసక్తి గలవాడై ఇశ్రాయేలీయుల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసెను.
చాలు ప్రియులారా. బాలాకు అలాగే బిలాము అనబడే ఆయన సేవకుడు, బాలాకు అనబడే ఆయన రాజు. రాజుగారు పిలిచారు బిలామును. ఈ ఇశ్రాయేలులు చాలా సైన్యం ఉంది, వీళ్లతో యుద్ధం చేసే శక్తి మాకు లేదు, నువ్వు మంచి సేవకుడు అంట, నీ నోటి నుంచి ఎవరిని శపిస్తే వారు అంతరించిపోతారు, ఎవరిని దీవిస్తే వాళ్ళు దీవించబడతారు, కాబట్టి నీకు కావలసిన బహుమానం ఏదైనా కోరుకో ఇస్తా, నువ్వు వచ్చి ఆ ఇశ్రాయేలీలను శపింతురా అని పిలవడానికి మనుషులను పంపాడు. బిలాం అన్నాడు, అయ్యా నేను వెళ్ళి ప్రార్థన చేసుకొని వస్తాను, దేవుడు ఏం చెప్తే అది చేస్తాను అన్నాడు. సరే చేసుకోపోనంటే ప్రార్థన చేసుకుంటే దేవుడు అన్నాడు, వాళ్ళు నేను ఆశీర్వదించిన ప్రజలు, నా ప్రజలు వాళ్ళు, నేను వాళ్ళను పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి తీసుకెళ్తున్నాను, నువ్వు వాళ్ళని శపించకూడదు, దీవించాలి, అసలు నువ్వు వెళ్ళకపోవడమే మంచిది అని అన్నాడు. మంచిది, ఉత్తముడు బయటకు వచ్చాడు. అయ్యా దేవుడు నన్ను వెళ్ళొద్దన్నాడు, నేను రాను, మీరు పోండి అన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళి రాజుగారికి చెప్పారు, అయ్యగారు రారంట, దేవుడు వద్దన్నాడంట అని. ఆ రాజు ఏం చేసిందంటే ముందు పంపించిన వాళ్ళు వార్డు మెంబర్లు అయితే ఇప్పుడు నెక్స్ట్ చైర్మన్లను పంపించాడు. అంటే అతనికన్నా గనులను పంపించి, ఏ నీకేమైనా నేను బహుమానాలు తక్కువ ఇస్తానా, కానుకలు తక్కువ ఇస్తానా, కోరింది ఇస్తా నేను రా అని చెప్పడానికి పంపించాడు. బాగా గమనించండి, దేవుడు ఒక మారే పలుకును, రెండవ మారైనా చెప్పడు. ఇప్పుడు మళ్ళా వెళ్ళి ప్రార్థన చేసుకుంటా అంటే దేవుడు అన్నాడు, నేను ఒకసారి మాట్లాడతాను, గంటకు ఒక మాట మార్చే వ్యక్తిని కాదు నేను, కాబట్టి నువ్వు వెళ్ళొద్దని చెప్పాను, వెళ్ళాలని ఇష్టం ఉంటే వెళ్ళు అని అన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. మరలా బాలాకు అంతకన్నా గనులైనటువంటి ఎమ్మెల్యేల స్థాయి వాళ్ళను పంపించాడు. ఇప్పుడు అతను అన్నాడు, నీ కోరిన బహుమానం ఏం కావాలన్నది ఇస్తానంటే మళ్ళా గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు అన్నాడు, నేనైతే వెళ్ళొద్దంటున్నాను, వెళ్ళాలన్న మనసు నీకుంది, వెళ్ళు, కానీ అక్కడ కూడా నా ప్రజలను దీవించరా అని అన్నాడు. వచ్చాడు.
గాడిద మాట్లాడింది, గాడిద చేత అవమానపరచబడ్డాడు. మొత్తం పైన వచ్చి అక్కడ బలి, అక్కడ బలి, అక్కడ బలి, నాలుగు దిశల బలులు అర్పిస్తున్నాడు. ప్రతి చోట దేవుడు అతని నోటి వెంట దీవెనలే పంపిస్తూ ఉన్నాడు, దీవించేశాడు. బాలాకు వెళ్ళిపోయేటప్పుడు, ఏంటి నువ్వు చేసింది? నీకు కావాల్సింది అంతా ఇస్తానన్నాను కదా, శపించమని పిలిస్తే దీవించావేంటి అని అంటే, అయ్యా వీళ్ళు దీవించబడిన వ్యక్తులు, వీళ్ళను నేను శపిస్తే రాదు, దేవుని చేత దీవించబడిన వాళ్ళు కాబట్టి దేవుడే వీరిని అసహించుకునే రీతిగా వీళ్ళు ఏదైనా నడుచుకుంటే అప్పుడు నేనేం శపించాల్సిన పనిలా, దేవుడే వీళ్ళను మొత్తుతాడు. కాబట్టి నువ్వేం చేస్తావంటే, మీ దేశంలో మోయాబు స్త్రీలు ఉన్నారు కదా, వాళ్ళు పాపానికి పేరు కలిగిన వాళ్ళు. ఎవరండి మోయాబు సంతతి? లోతు యొక్క వరస వాయువు లేకుండా పాపానికి పుట్టిన వాళ్ళు అన్నమాట. వీళ్ళు ఏమైనా చేస్తారు లోకంలో. కాబట్టి ఆ స్త్రీలలో అందంగా ఉన్న వాళ్ళను పంపించి ఇశ్రాయేలీయుల మధ్యకు పంపించి వారితో పాపం జరిగేటట్టుగా చేస్తే దేవుడే అసహించుకొని వాళ్ళందరినీ తెగులు చేత చంపేస్తాడు. ఈ చిన్న లాజిక్ను పాటించు అని చెప్పి వెళ్ళిపోయాడు. సహజంగా అలాంటి సలహా ఇవ్వకూడదు, ఇచ్చిపోయాడు. ఇప్పుడు మీరు 25వ వచనాన్ని చూస్తే, ఇశ్రాయేలీయులు మొదటి వచనాన్ని చూస్తే, షిత్తీములో దిగి ఉండగా, ఇశ్రాయేలు ఎక్కడ దిగారట? షిత్తీము అనబడే ప్రాంతంలో దిగి ఉండగా బాలాకు మోయాబు స్త్రీలను పంపించాడు. ఆ పంపించినప్పుడు వాళ్ళు చేసిన పాపాన్ని బట్టి ఎంతమంది చచ్చిపోయారని 8వ వచనంలో 9వ వచనంలో మనం చూస్తే 24,000 మంది తెగులు చేత పట్టా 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 చచ్చిపోతున్నారు. అయితే ఫినేహాసు అనబడేటటువంటి అహరోను మనవడండి, గుర్తుపెట్టుకోండి ప్రియులారా, అహరోను మనవడు, ఎలియాజర్ కుమారుడు అక్కడ రాయబడింది. ఇతనేం చేశాడంటే ఈ పాపాన్ని సహించలేకపోయాడు. ఈటెను చేతపట్టుకొని ఒక చోట స్త్రీ పురుషులు పాపం చేస్తుంటే వాళ్ళిద్దరి కడుపుల్లోకి దూర్చి చంపేశాడు. అప్పుడు దేవుడు మాట్లాడిన ఆ మాట మనం చూద్దాం. 11వ వచనం చదువుదాం. 25వ అధ్యాయం సంఖ్యాకాండం 11వ వచనం.
వారు నేను ఓర్వలేని దానిని తాను ఓర్వలేకపోవుట వలన
వారి మధ్యను నేను ఓర్వలేని దానిని తానును ఓర్వలేకపోవుట వలన ఇశ్రాయేలుల మీద నుండి నా కోపము మళ్లించెను గనుక నేను ఓర్వలేకయుండి ఇశ్రాయేలులను నశింపచేసేదను అన్నాడు, చేయను అన్నాడు.
ఇశ్రాయేలీయుల మీద నుండి నా కోపం మళ్ళించెను గనుక నేను ఓర్వలేక ఇశ్రాయేలీయులను చేయలేదు.
ప్రభునందు ప్రియులారా, మొదటిదండి ఆసక్తి దేనిలో ఉండాలి అంటే దేవునికి నచ్చంది మనకు నచ్చకూడదు, అది ఆసక్తి.
దేవునికి నచ్చంది మనకు కూడా నచ్చకూడదు. మీలో చాలా మంది ఇలాగంటూ నన్ను తప్పుగా అనుకోమాకండి, నాన్నకు నచ్చని పనులు బిడ్డలు చేయరు, లేదా అమ్మకు నచ్చనివి మీరు చేయరు, భర్తకు నచ్చనివి భార్య కూడా చేయరు, కొన్ని భార్యకు నచ్చనివి భర్త కూడా చేయడు. అంటే నేను చెప్తున్నా, ఒక కుటుంబం గురించి మాట్లాడుతున్నా. ఒక కుటుంబంలో అమ్మ నాన్న పిల్లలు ఉన్నారు. ఈ పిల్లలు అనబడే వాళ్ళు నాన్న అమ్మకు నచ్చనివి చేయరు. ఈ భార్యాభర్తలు భర్తకు నచ్చంది భార్య చేయదు, భార్యకు నచ్చంది భార్య భర్త చేయదు. అంటే ఒక ఇంట్లో ఉన్న నలుగురు ఐదు మంది కుటుంబమే ఒకరితో ఒకరు ఐక్యత కలిగి ఒకరికి నచ్చనివి ఒకరివి చేయకోకున్నప్పుడు, ఒక దేవుని ఆరాధిస్తున్న మీరు దేవునికి నచ్చనివి చేయకపోతే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, నచ్చనివి చేస్తే మొత్తుతాడు. అందుకే అక్కడ రాయబడింది 13వ వచనం చివరి విషయంలో, తన దేవుని విషయమందు ఎలాగున్నాడు అతను? ఆసక్తి కలిగి ఉన్నాడు. దేవునిందు ప్రియమైన వార్లారా, ఈరోజు ఇన్ని దినాల నుంచి వాక్యం వింటున్నా దేవునికి నచ్చంది నువ్వు చేస్తున్నావు అని అంటే, ఇక్కడ మీరు చూశారో లేదో ఒక మాట, ఎవరితను, ఈ వ్యక్తి ఎవరు అని మనం చూస్తే 10వ వచనంలో రాయబడింది చూడండి. మోషేకు ఇలాగో ఆజ్ఞ ఇచ్చెను, యాజకుడైన అహరోను మనుమడును ఎలియాజరు కుమారుడునైనా, అంటే తాతల కాలము నుంచి పరిశుద్ధతను వారసత్వంగా తెస్తున్నాడు ఫినేహాసు.
యాజకుడైన అహరోను మనుమడును ఎలియాజరు కుమారుడైన ఫినేహాసు.
గుర్తుపెట్టుకోండి ప్రియులారా, మీ పాపము మీ కడుపున పుట్టిన పిల్లలకు శాపమైతుందో లేదా వారి కడుపున పుట్టే పిల్లలకు శాపమైతుందో జాగ్రత్త సుమా, జాగ్రత్త. నేను ఈ మధ్యకాలం ప్రార్థన చేస్తూ కొన్ని విషయాలు ప్రభు పాదాల చెంత ఇక్కడే దేవుని సన్నిధానంలో అడిగాను, ప్రభువా వాళ్ళ పిల్లలకి ఎవరికి, వాళ్ళ వంశంలో ఎవరికి లేదే, కొన్ని జబ్బులు వాళ్ళ అమ్మకు లేదు, వాళ్ళ నాన్నకు లేదు, వాళ్ళ అవ్వకు లేదు, వాళ్ళ తాతకు లేదు, వాళ్ళ కుటుంబాల్లో ఎవరికి లేదు, ఈ బిడ్డలకు ఎందుకు వచ్చాయి ప్రభు ఇలాగా? ఇదిగో ఈ వాక్యాన్ని ధ్యానం చేసేటప్పుడు నేను అనుకున్నాను, శాపం వెంటాడుతూ వచ్చింది ప్రియులారా. అక్కడ అంటాడు, అహరోను తర్వాత నా వరకు ఎలియాజరు అయితేనేమి, అతని కుమారుడైన ఫినిహాస్ అయితేనేమి, నేను ఏదైతే ఓర్వలేనో అది వాళ్ళు కూడా ఓర్వలేకపోయారు. అలాంటప్పుడు నువ్వు పాపము చేస్తూ ఉంటే నీ తర్వాత సంతతికి నువ్వు ఏమిస్తావు? దాన్ని శాపంగా అప్పచెప్పి వెళ్ళిపోతావు.
అందుకే జాగ్రత్త ప్రియులారా, మనం చేసింది అబ్బా ఎవ్వరు చూడలే, నేను బాగా పర్ఫెక్ట్గా ఆరోగ్యంగా బాగా చచ్చిపోయాను అని అనుకుంటున్నావేమో, నీ తర్వాత వాళ్లకు నువ్వు చేసింది ఏం కాకూడదు, శాపం కాకూడదు. అహరోను ఒక మంచి పునాది వేశాడు. ఆ పునాది మీద ఎలియాజరు నడిచాడు, అతని కొడుకు. ఎలియాజరు వేసిన పునాది మీద అహరోను మనవడైనటువంటి ఫినేహాసు కూడా నడిచాడు. ఈరోజు మనం ఏం పునాది వేస్తే మన పిల్లలు అదే నడక నడుస్తారు, గుర్తుపెట్టుకోండి. ఏమే మా అబ్బా మా తాత ఇట్లా బతికారు కానీ మేం బతికినా తప్పేం లేదు. మా పూర్వీకులు ఎంతో భయంగా భక్తిగా బ్రతికారు, మేం బ్రతకాలి. అంటే ఒక వారసత్వం అనేది ఒక తర్వాత ఒకటికి దీవెనలా వస్తాయి, లేదా ఒకదాని తర్వాత ఒకటి. జాగ్రత్త. అందుకే యోసేపును కూడా మీరు చూడండి ప్రియులారా, 39వ అధ్యాయం 9వ వచనాన్ని చూస్తే పోతీఫర్ భార్య లాగుతుంది పాపం చేయడానికి. వయసులో ఉన్నాడు ప్రియులారా, కానీ వయసులో ఉన్నటువంటి యోసేపు అంటాడు, ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి నా దేవుని ఎదుట నేను ఎలాగ పాపాన్ని కట్టుకుంటాను? మీకు ఒక్క మాట చెప్పమంటారా? ఒక గొప్ప దైవజనుడు రాసిన పుస్తకంలో నుంచి నేను చదివిన మాట చెప్తున్నాను ప్రియులారా, నాలో నుంచి వచ్చిన మాట కదా. ఒక గొప్ప దైవజనుడు లేఖనాల ఆధారంగా రాసిన మాట. ఒక పురుషుడు కానీ ఒక స్త్రీ కానీ అక్రమ సంబంధానికి అలవాటు పడితే, అంటే భార్య ఉండగా పరాయి స్త్రీలతోనో భర్త ఉండగా పరాయి పురుషునితోనో ఒక్క పాపపు జీవితం ప్రారంభిస్తేనంట ఆ కుటుంబములో పిల్లలు ఎన్ని చేసినా ఎదగరంట ప్రియులారా, ఎన్ని చేసినా ఎదగరంట. ఏంటి ఇలాగ రాశారు అని నేను చూస్తూ వస్తే చరిత్ర ఆధారం అండి, నా నోటి మాటలు కాదు. భయంకరమైనటువంటిది, దేవుడికి నచ్చని పాపాలలో అత్యంతమైనటువంటిది విగ్రహారాధన అని మనం అనుకుంటే వ్యభిచారం కూడా ఒకటి ఉంది. అందుకే చూడండి, వ్యభిచారం చేసిన కుటుంబాలు నిలబడవు చూడండి భూమి మీద. వాళ్ళకు అనారోగ్యాలు వస్తాయి. ఒకవేళ భార్య అయితే కన్నా భర్త కన్నా ముందే చచ్చిపోతుంది, ఒకవేళ భర్త అయితే భార్య కన్నా ముందే చచ్చిపోతాడు. నిజమండి, పాపం అంత ఘోరమైంది ప్రియులారా. నేను ఆ పుస్తకాన్ని నిన్నటి దినాన చదువుతున్నాను, ఒక్కసారిగా ఒళ్ళు గగరబడిచే, ప్రభువా ఒక పురుషుడు ఎందుకు ప్రభువా ముందు చచ్చిపోతాడంటే తాగినందుకు కాదంట, వ్యభిచారము చాలా అసహ్యమంట ప్రియులారా. భార్యకు చేసే ఎవరు కూడా మీరు గమనించి చూడండి, దాంపత్య జీవితంలో ప్రమాణాలు జరిగేది ఎప్పుడు? పెళ్లినాడు.
ఏమని ప్రమాణం చేస్తాం? కష్టమైనా, నష్టమైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా, శ్రమైనా నిన్ను నేను విడిచిపెట్టను, నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటిలో నిన్ను పాలిభాగస్తురాలినిగా చేసి ఈ ప్రకారంగా కలిగి ఉందనని ఎక్కడ చేస్తాడు ప్రమాణం? దేవుని ఎదుట ప్రమాణం చేస్తున్నాను అన్నాడు. ఆ ప్రమాణం తప్పి అక్రమమైన జీవితాన్ని కలిగి ఉంటే రాసి పెట్టుకోండి ప్రియులారా, ఆ తల ఎత్తిపోతుంది. అందుకే యోసేపు అంటున్నాడు, ఇంత ఘోరమైన పాపం నాకొద్దన్నాడు. మీరు బైబిల్లో చూడండి, ఫిలిప్పు భార్యను ఉంచుకున్నటువంటి హేరోదు ఎలాగ చచ్చిపోయాడండి? హేరోదు ఎలాగ చచ్చిపోయాడు? పురుగులు పడి. ఎలాగా? ఎందుకు? యోహాను అంటాడు, అక్రమ సంబంధాన్ని కలిగి ఉండడం తప్పు అన్నాడు. తప్పు అన్నందుకు అమ్మగారు తీసుకొచ్చి జైల్లో పెట్టించారు, తల కూడా నరికేశారు. తర్వాత మరణం బహుఘోరం. దేవుని బిడలారా, క్షణికమైన సుఖం కొరకు భార్యో భర్తో కళ్ళు కప్పచ్చు, కానీ దేవుని కళ్ళు ఎవరు కప్పలేరు. అందుకే ఆ ఇండ్లు అభివృద్ధి చెందవు చూడండి, ఆ కుటుంబాలు వృద్ధిలోనికి రావు చూడండి, వృద్ధిలోనికి రావు ప్రియులారా. నేను చాలా మందిని చూశాను, తాగి మారినోళ్ళు, పాపం వ్యభిచారంలోంచి మారినోళ్ళు, బాగుపడ్డ కుటుంబాలు ఉన్నాయి. కానీ ప్రభు పాదాల దగ్గరకు వచ్చి అలాగే ఎవడు చూసినాడు పో అన్నోళ్ళు క్లోజ్, చాప్టర్ క్లోజ్. దేవుడు మాట్లాడుతున్నాడు ఈ సమయంలో. దేవునికి నచ్చంది మనకు కూడా నచ్చకోకుండా ఉండాలి ఆసక్తి విషయంలో. అదే అన్నాడు. ఫినేహాసుకు నచ్చలాది. ఎందుకు నచ్చలా ఫినేహాస్ కంటే? దేవునికి నచ్చలేదని ఫినేహాసు కోపగించుకొని, అందుకే అక్కడ రాయబడింది, ఓర్వలేక ఆ పాపాన్ని సహించలేక పోయి ఈటతో పొడిచి చంపాడు. దేవుని యందు ప్రియులారా, దేనిలో మనం ఆసక్తి కలిగి ఉండాలంటే దేవుని గూర్చిన విషయాలలో ఆసక్తి. అహరోను మనవడండి ఫినేహాసు. ఎలాగొచ్చింది వారసత్వం? అహరోనులో నీతికరం ఉంది. ఎలియాజరు ఆ నీతిలో నడిచాడు, అతను మనవడు ఆ నీతిలో నడిచాడు. ఈరోజు నీ కుటుంబంలో నీ మనవలకు మనవరాలకు నువ్వు శాపం పంచుతావా? రాబోయే కాలానికి దీవెనలు పంచి వెళ్తావా? ఇది మా వాళ్ళు చేసే థూ అని నీ బతుకును ఎప్పుడు తిట్టుకోకూడదు. మన పూర్వీకులకు అన్ని సౌకర్యాలు లేవు, ఈ గ్రంథాన్ని తెలుసుకునేంత శక్తి సామర్థ్యాలు లేవు. దేవుడు మనకిచ్చాడు. మన పిల్లలకు మనం ఆస్తులు సంపాదించకపోయినా పర్వాలేదు, కానీ శాపాన్ని సంపాదించుకుంటే చాలు, బతుకుతారండి, బతుకుతారు. శాపం కాకుండా చాలు, బ్రతుకుతారు ప్రియులారా. రెండో విషయానికి వద్దాం, దేని విషయాల్లో ఆసక్తి ఉండాలో. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము ప్రియులారా, 5వ వచనానికి వద్దాం.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో
అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
దేవునికి ప్రార్థన చేయుచుండెను.
చాలు ప్రియులారా. రెండవది, ప్రార్థనా విషయములో ఏముండాలి? ఆసక్తి. ఆ దినాలలో సేవకులను చంపేస్తున్నారు. వీళ్ళే కదా సువార్త ప్రకటించేదని చంపేస్తూ ఉన్నారు. చంపేసే దినాలలో, సేవకుల తలలు నరికే దినాల్లో ప్రార్థన చేస్తున్నది ఎవరు? విశ్వాసులు, సేవకులు కాదు. అందుకే నేను అన్నాను, మీరు ఇంటికి వెళ్ళేసరికి ఎక్కడ పోయినారంటే ప్రార్థన పోయినాం మేము అని అంటే, ప్రార్థనకు పోయినామనే నీవు, ప్రార్థనకు వచ్చాననుకునే నీవు ప్రార్థన చేసేది రాకపోతే ఏం బతుకంటే ఇంకా బతుకు? ఎక్కడ పోయినారా నువ్వు? బడికి పోయినా నేను. బడికి పోతే ఏం చేయాలరా? చదువు రావాలా. ఎక్కడ పోయినారా నువ్వు? పనికి పోయినా. పనికి పోతే ఏం రావాలరా? కోళ్ళు రావాలా. ఎక్కడ పోయినారా నువ్వు? ఉద్యోగానికి పోయినా. ఉద్యోగానికి పోతే నెల పోతే ఏం రావాలి? జీతం రావాలి. పనికి పోతే సాయంత్రానికి కూలి రావాలి. బడికి పోతే సంవత్సరం అయిపోతే రిజల్ట్ రావాలి. మరి ప్రార్థనకు వస్తే ఏం రావాలి? నీకొచ్చా? నువ్వు ప్రార్థనకి వెళ్తున్నాను నేనంటే ఇప్పుడు రెండో ప్రశ్న అడుగుతాను, ఎన్ని రోజుల నుంచి పోతున్నావురా బడికి? మా వాడు సంవత్సరం నుంచి బడికొచ్చి సంవత్సరానికి ఇంత ఫీజు కడితే వాళ్ళు కూడా రావే, ఏబిసిడీలు కూడా రావే, ఏం చెప్తున్నారు మీరు అని ఎవరిని అడుగుతాం మనం? బడిలో టీచర్లను అడుగుతాం. మరి నువ్వు ఎన్నేళ్ళ నుంచి వస్తున్నావు ప్రార్థనకు? నీకు రాకపోతే ఎవరిని అడగాలి?
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.